Nandamuri Balakrishna నటిస్తున్న Akhanda 2 శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన కీలకమైనటువంటి దృశ్యాలను రామోజీ ఫిలిం సిటీలో తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ సినిమాకు సంబంధించినటువంటి వరకు కొన్ని కీలకమైన అప్డేట్స్ విషయానికి వచ్చినట్టయితే, ముఖ్యంగా Akhanda 2 సినిమాను ఒక టార్గెట్తోని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాను అక్టోబర్ నెలలో ఖచ్చితంగా థియేటర్స్కు రిలీజ్ చేయాలనేసి దర్శకుడు Boyapati Srinu అలాగే Nandamuri Balakrishna ఇద్దరు కూడా సంకల్పించినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఈ సినిమా సగం షెడ్యూల్స్ అన్ని పూర్తయినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మొదటి షూటింగ్ ఏదైతే ఉందో ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ను వాళ్ళు మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళలో ప్రారంభించి ఇప్పుడు ఆ సినిమా షూటింగ్ను అటు నిమ్మకూరు ఏదైతే జూ ఏదైతే సీనియర్ ఎన్టీఆర్ గారి జన్మస్థలం ఉందో అక్కడ నిమ్మకూరులో కూడా షూటింగ్ నిర్వహించి, ఆ తర్వాత గోదావరి జిల్లాలో కూడా షూటింగ్ నిర్వహించి ఇప్పుడు నెమ్మదిగా హైదరాబాద్కు షిఫ్ట్ అవుతుంది. అలాగే ఈ సినిమాలో పెద్ద ఎత్తున గ్రాఫిక్స్ కూడా చేయనున్నారు. ఇందులో ముఖ్యంగా Balakrishna పరమశివుడి పాత్రలో కనిపిస్తాడు. ఇగో ఈ ఈ విధంగా స్కెచెస్ అయితే ఉన్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఆ పరమశివుడి పాత్రలో బాలయ్య లీనమైన తీరు అదైతే ఏదైతే ఉందో అఖండ పాత్రలో మనం చూసాము. ఇందులో నాగ సాధువుగా ఆయన కనిపించనున్నారు. మరి నాగ సాధువుగా ఆయన ప్రేక్షకుని ఎలా మెప్పిస్తాడో ఇప్పుడు మనం అందరం కలిసి చూడాల్సిందే.